ఇప్పుడు మీరు అన్నారు ఈ వ్యవస్థతోటి మా పిల్లలు మంచోళ్ళు అవుతారనే గ్యారంటీ నాకు లేదు అని మీరు అన్నారు అని అంటే, మరి మనమే అడగాలి కదా, పోనీ ఆ సాటిస్ఫాక్షన్ ఉందా ఈ వ్యవస్థతోటి వీళ్ళు ఒక మంచి మనిషికి అవుతురు అనేది ఉందా? ఫస్ట్ కాంపిటీషన్
మంచి వాళ్ళు అవ్వట్లేని ఎందుకు అనుకుంటున్నాను?
అవుతుర్రు. ఫస్ట్ మనం ఏం నేర్పుతున్నాం మీరు చెప్పండి? కాంపిటీషన్ నేర్పుతున్నామా, కంపాషన్ నేర్పుతున్నామా? మంచోళ్ళు కానీకే ఏం కావాలి? కాంపిటీషన్ కావాలన్నా కంపాషన్ కావాలి, రెండే ఉంటాయి.
కంపాషన్.
కంపాషన్ ఉండదు. 100% నువ్వు ఫస్ట్ రావాలి, నువ్వు క్లాస్లో ఫస్ట్ రావాలి, నువ్వు ఫస్ట్ వస్తే నీకు బుక్ ఇస్తా అంటే చదివినోనికే బుక్ ఇస్తా, చదవనోనికి బుక్ కూడా ఇయ్య.
అది కూడా కట్ త్రోట్ కాంపిటీషన్ అది కూడా.
కట్ త్రోట్ అనేది ఇంకా ఘోరమైన పదం అది ఇంగ్లీష్లో.
అదే.
అవును అవును కదా. సో అట్లా ఆ కాంపిటీషన్లు ఉన్నోళ్ళు షేరింగ్ ఎట్లుంటుంది గుణం? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నలుగురు పిల్లల్ని వెళ్ళి అరే మీరు వెళ్ళి పండ్లు దేంటి అంటే ఒకని చెట్టు ఎక్కనీకి వస్తుంది, చెట్టు ఊపుతాడు, ఒకటి కింద కూర్చొని అవి ఏరుతాడు, ఒకడు అవి పట్టుకొని మోయగలుగుతాడు, మోసుకొని వస్తాడు. అక్కడ ఏముంది? కాంప్లిమెంటరీ ఉంది, ఒక టాస్క్ కూడా పర్ఫెక్ట్గా చేశారు, అవునా కదా? ఇక్కడ అట్లుండదు. వానికి చెట్టు ఎక్కనీకి రాదు, చెట్టు ఎక్కుట్లో ఫెయిల్ అంటాం, అంటారా లేదా? మీరు సబ్జెక్ట్లు అంటే ఇదే కదా. అట్లనే ఇప్పుడు నిజంగా కూడా మహాభారత్లో రామాయణం ఏడ చూసినా అర్జునుడు మస్తు బాణాలు కొడతాడని అంటాడు రాజు దగ్గర, భీముడేమో గద యుద్ధం బాగా చేస్తాడంటే, మరి అర్జునుడు గద యుద్ధంలో పాస్ అయిండా ఫెయిల్ అయిండా అని రాజు అడిగిండు అనుకో, ఏమనాలి?
ఫెయిల్ అయిందని చెప్పాలి.
అది అది కాదు అసలు.
చెప్తే తలకాయ తీస్తారు, అట్లా అనరు. అందుకే ఏం చెప్తారంటే
అంటే అది ఎవరు వాళ్ళకు వచ్చిన విద్య ఆయన ఈయన గదాయుద్ధం ఒక్కొక్క టాలెంట్.
ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క కొన్ని విద్యల పట్ల వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆ విద్యలో నేను ప్రావీణ్యం ఇచ్చిన అనేది చెప్తారు. ఇది కరెక్ట్ ఆన్సర్. ఇది అవుతుందా మన విద్యా వ్యవస్థలో? ఇది కాదు. కాదు కాబట్టి మనం ఇట్లా తయారవుతున్నాం అనేది పని అనేది. ఈరోజు మనం ఈడ కూర్చున్నాము, ఇంకా చాలా ఆలోచనలు చేస్తున్నాం మన లైఫ్ గురించి కూడా. అంటే సమ్వేర్ మనం కూడా ఆ సిస్టంలో పోయిన వాళ్ళమే, సమ్వేర్ మనం కూడా లాస్ అయిన వాళ్ళమే, అవునా కదా? అట్లీస్ట్ ఇక్కడ ఆలోచన చేస్తే, ఇప్పుడు మొన్న నేను ట్రైనింగ్ ఇచ్చిన 29 జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో, 29 జిల్లాలకించి అందరు రిప్రజెంటేటివ్స్ వచ్చారు. పొద్దున్న సాయంత్రం దాకా ట్రైనింగ్ ఇచ్చిన, ఇన్నారు అందరూ. వాళ్ళంతా సీనియర్ మోస్ట్ వాళ్ళు, బుక్కులు రాసేటోళ్ళు వాళ్ళు ఉన్నారు, టెక్స్ట్ బుక్కులు రాసేటోళ్ళు కూడా ఉన్నారు, మొత్తం విన్నారు. ఎందుకనంటే నేనన్నా 30% మీరు ఏ అడికన్నా తీసుకెళ్ళండి, పిల్లలు మంచిగా అవుతారు, మనుషులు అవుతారు. మీకు మానవత్వమే ఒకటి డిగ్రీ అనుకుంటే మార్కులతోటి మానవత్వం అని మీరు ఇయ్యలేనప్పుడు, దాన్ని ఈవెన్ ప్రోగ్రెస్ రిపోర్ట్లకు మీరు రాయలేనప్పుడు అది రాయండి, లేకపోతే చూద్దాం 100కు 100 మార్కులు వచ్చినానికి హయ్యెస్ట్ మానవత్వం ఉంటుందని నేను పిల్లల్ని అడిగిన. వాళ్ళు కాదన్నారు. ఏ పిల్లలు కూడా 100కు 100 వచ్చిన మార్కులు అయితే అస్సలు ఉండదు సార్ అంట.
వాళ్ళు ఎందుకంటే ఏదైనా ఎగ్జామ్లు ఆడితే కూడా నాకు రాదు, నేను ఫెయిల్ అవుతా, నాకు తెలియదు అంటారంట ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు. తక్కువ మార్కులు వచ్చిన వాడన్నా చూపెడతాడంట ఎనుకోనికి, కనీసం ఫెయిల్ అయితే ఇద్దరం ఫెయిల్ అవుతామని దోస్తాన. ఎక్కువ వచ్చినోడైతే అస్సలు చూపెట్టాడంట. నేను చూపెట్టమని అంటలేను, అట్లీస్ట్ జ్ఞానాన్ని పంచుకోమంటున్నా, అవుతుందా అది? సో అందుకే కంపాషన్ అనేది మనం విద్యా వ్యవస్థలో తీసేసి కాంపిటీషన్ అనేది ముందడుగు పెట్టినప్పుడు మనకు సమాజం అనేది మంచి సమాజం అనేది నిర్మితం కాదు.
బాగుపడదు.
మరి ఆ వ్యవస్థలో మన పిల్లల్ని వేసినప్పుడు మనల్ని కూడా పేరెంట్స్ లాగా చూడరు, మనకు వాళ్ళ రిలేషన్ ఇంకా దూరం అవుతున్నది. మీరు గుర్తుపెట్టుకోండి. నువ్వు చిన్నప్పుడు నువ్వు అట్లా చూసినావు ఇట్లా చూసినా ఏదో పిచ్చి మెమరీస్ ఉంటే నన్ను కూర్చోబెట్టి చదివించినావు గట్టిగా, దాంతో ఇంకా ద్వేషం పెంచుకుంటుర్రు.
కరెక్ట్.
నన్ను తిట్టినావు, నన్ను కొట్టినావు, అలా మెమరీస్లో పడిపోయి మనను తల్లిదండ్రుల లెక్క అనే రిలేషన్ కూడా పోయింది. మనం నిజంగా అప్రిషియేట్ చేసిన దినాలు కూడా తక్కువనే, గుర్తుపెట్టుకోండి. అవునా కదా? మళ్ళీ ఫైనల్గా టీచర్లు బ్లేమ్ చేసే తల్లిదండ్రులను గుర్తుపెట్టుకోండి. వాళ్ళ మీద ఎప్పుడు బ్లేమ్ వేసుకోరు. మీ పిల్లగానికి నేను చెప్పిన మస్తు చెప్పినా వినలే అంటారా లేదా? ఇది ఉన్నది సిస్టము. ఫైనల్గా తల్లిదండ్రులనే బ్లేమ్ చేస్తుంది. అంటే మొత్తం టైం అంతా నీకే ఇచ్చిండు, పొద్దుగాల ఫ్రెష్గా తయారు చేస్తేనేమో స్కూల్కి పంపితే ఏం రాదంట. కానీ అదే టీచరు 4 గంటలకు 5 గంటలకు కూర్చోబెట్టి ఒక గంట చెప్తే ఫుల్ మార్కులు వస్తాయంట. ఎవరైనా అలసిపోయిన వానికి ఒక గంట ట్యూషన్ చెప్తేనేమో 100 మార్కులు వచ్చినప్పుడు, మరి నేను పొద్దున 8 o'clock నుంచి 4 o'clock నీకు అప్ప చెప్తే నా వాడు పనికి రాకుండా ఎట్లయితాడు? మీరు చెప్పండి, ఇదేం లాజిక్, ఇదేం విద్యా వ్యవస్థ? అంటే విద్య చెప్తురా లేకపోతే ఓన్లీ మంత్రాలు చెప్పినట్టు ఏదో రటాయించి వాళ్ళకి ఏదో చెప్పి ఆ టైంలో ఆ టైమింగ్స్లో ఎంత అన్యాయం అది, మీరు చెప్పండి. అన్యాయమో కదా? ఇప్పుడు మనం కూడా ఆఫీస్లో పొద్దున్న దాకా గుత్త కూర్చోబెట్టి సాయంత్రం ఇంటికి వెళ్ళే ముందు 2 గంటలు ఎక్కువ కూర్చోబెట్టి నువ్వు వర్క్ చేయంటే ఎట్లుంటుంది? అప్పుడు పర్ఫార్మెన్స్ ఎక్కువ వెళ్తుందా మనకు? ఆ కసి మీద అస్సలు చేయము, అవునా కాదు? చేస్తారా అట్లా? ఓ బాస్ కూర్చోబెట్టి ఇంకా 2 గంటలు కూర్చో అంటే కూర్చుంటామా? మరి పిల్లల్ని ఎట్లా కూర్చోబెడుతున్నాం మనం? ఇదే తల్లిదండ్రులు స్కూల్కి పోయినంతసేపు అయిపోయింది, మళ్ళీ ఇంటికి రాగానే ఏ బట్టలు వేసుకో, తిను, ఉరుకు ట్యూషన్. అట్లా చేసినప్పుడు మనం కూడా అందులో బాధ్యులమే, గుర్తుపెట్టుకోండి. నేను అంటున్నా గురువు అంటే లైఫ్ లాంగ్ గురువు కావాలి, టెంపరీ గురువులు మనకొద్దు. లైఫ్ లాంగ్ అని అంటే మహాభారత్లో గురువులు యుద్ధానికి పోయిర్రా లేదా? నేను అందుకే కొత్త ఫిలాసఫీ పెట్టినా. అదేందనంటే పిల్లగాడు ఎవరైనా షూరిటీ అడిగితే టీచర్లు సైన్ పెట్టాలని చెప్పిన. మీకు పెన్షన్ ఉంటుంది కాబట్టి మీరే అలా షూరిటీ పెట్టాలని చెప్పిన. ఈవెన్ బెయిల్ కోసం అడిగితే కూడా పేరు లేవు అంటాం కదా బయటికి రానికే, దాన్ని కూడా టీచర్లే పెట్టాలన్న. ఒక సీఎం అయితే ఇగో ఈ నిన్న చదువు చెప్పిరని రాసుకుంటారు కదా పేపర్లో, అట్లనే జైలుకు పోయేటోళ్ళకు కూడా కింద పేర్లు రాయాలంటున్నా. అందులో మీ వాడు మర్డర్ చేసిండు, దీనికి చదువు చెప్పిన గురువులు 50 మంది ఉన్నారని పేర్లు రాయాలి. అప్పుడేమంటారు, నేను కాదు నేను, మరి ఎవరు చెప్పారు? ఇన్నేళ్ళు విద్య ఎవరు చెప్పారు? అవుతుందా బాధ్యత అట్లా? చెప్పండి మీరే, ఎందుకు తీసుకోరు? మహాభారత్లో చచ్చిపోయారు గురువులు యుద్ధానికి పోయి, పోయిరా లేదా ఇంట్లో కూర్చురా?
పోయిండ్రు.
ఏ మస్తు నేర్పినా నువ్వు పోయి యుద్ధం చేసుకోపో అంటే నాకు తెలియదు నువ్వు ఏం నేర్పినా వాడు వచ్చి చూపెడతా అని. ముసలోళ్ళు పాపం 89 గడ్డాలు పెంచుకున్న వాళ్ళని కూడా పట్టుకోయి చంపేసారు అనొద్దు.
80-90 ఏళ్ళు పోయిన వాళ్ళందరూ. ఈవెన్ మనం
కానీ అంటే లైఫ్ లాంగ్ గురు సిస్టమ్ లేదనేది పాయింట్. ఇక్కడ అంత టెంపరీ ఉంది, అది కూడా బాధ్యతను దాటేసేటట్టున్నది. కానీ నాకేదో టీచర్ జాబ్ కావాలని చదువు చెప్పనీకి వచ్చినా కానీ నాకు దీంతో ఏం సంబంధం అన్న కాడు ఉన్నాం మనం. సో ఇది
అన్నిటికన్నా పెద్ద గురువు తల్లి కదా సార్. తల్లి బాగుంటే ఆ ఫ్యామిలీలో అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు మీరు చెప్పిన
తల్లిని మించిపోయిన విద్య ఉన్నది. ఇప్పుడు తల్లి చెప్పేవి చాలా మంచి గుణాలు. ఇప్పుడు టైంకి తయారు చేసి పంపడం డిసిప్లిను, అవునా కదా? ఏదైనా చెడు పని చేసి వస్తే అట్లా చేయొద్దురా అని చెప్పేది తల్లి చెప్తుంది. ఆప్యాయత నేర్పుతుంది, కరుణ నేర్పుతుంది. మీరు చెప్పిన చాలా వస్తాయి విద్యలు. అట్లే ప్రకృతి నుంచి కూడా అన్నీ నేర్స్తాం. ఒక లీడర్ అంటే ఎట్లుండాలి, లీడర్ అంటే బాధ్యతాయుతంగా ఉండాలి, ముందట ఉండాలి. ఒక సింహం గుంపు చూసినా, పులి గుంపు చూసినా, ఒక కోతుల గుంపు చూసినా మీకు లీడర్షిప్ గుణాలు తెలుస్తాయా లేదా?
జంతువులను కూడా నేర్చుకుంటారు. చీమను చూసినా
ఒక చీమల పుట్టను చూసినా ఒక తెలుస్తా లేదా? ఒక సంఘం అంటే ఏంది, ఒక తేనె పట్టును చూస్తే ఒక వ్యవస్థ తెలుస్తా లేదా?
గాడిదని చూస్తే కూడా తెలుస్తుంది.
ఎన్ని వ్యవస్థలు మనకు అన్ని ప్రకృతి నేర్పుతున్నప్పుడు ఇంత మంచిగా క్లోజ్గా ఉన్న వ్యవస్థలను పక్కనే పెట్టి ఆ బుక్లలో A for apple, A for apple అంటే ఆడు ఏమవుతాడు?
కానీ అలాంటి వ్యవస్థలు లేవు కదండీ ఇప్పుడు.
మీరు ఇప్పుడు కావాలంటే అవుతుంది. మనమేమనుకుంటున్నామంటే ఒక ఇప్పుడు ఈత కొట్టనీకి పోతారు, ఇంట్లో ఓ 100 మంది పిల్లలు పోయిర్రు.
విద్యా విధానం.
మనందరం ఏమనుకుంటామంటే అందులో 10 మంది పిల్లలు మునిగినా సరే నా పిల్లగాడు మాత్రం ఈత కొట్టుకుంటా బయటికి పోవాలని అనుకుంటున్నాం. కానీ మనం ఏమనుకోవాలి, అందరూ 100 మంది పిల్లలు ఈత కొట్టాలి, అందరు క్షేమంగా బయటికి రావాలని అనుకుంటే విద్యా వ్యవస్థ మోడలే వేరే ఉంటుంది. నేను అందుకే కొత్త మోడల్ చెప్పిన సింపుల్గా.
మీరు చెప్పేదానికి సప్లై అండ్ డిమాండ్.
కొత్త మోడల్ ఏంటంటే ఒక స్కూల్లో ఒక ఆయనకు 100కు 100 మార్కులు వస్తాయి, ఒక ఆయనకు 80 మార్కులు వస్తాయి, ఒక ఆయనకు 60 వస్తాయి, ఒక ఆయనకు 30 వస్తాయి. నేనంటే అందరిది యావరేజ్ చేసి ఇచ్చేయండి క్లాస్ మొత్తానికి. అప్పుడు ఏమవుతుంది, మీరు టగ్ ఆఫ్ వార్ చూసిర్రా?
ఒక తాడు పట్టుకొని గుంజినప్పుడు అందులో ఒక ఆయన బక్క ఆయన ఉంటాడు, బలమైన ఉంటాడు, అన్ని రకాలు ఉంటారు. వీరు అందరు కలిసి ఏం చేస్తారు? విన్నింగ్ అనేది తెస్తారు. సో ఈ వ్యవస్థ మనం తయారు చేయాలి విద్యా వ్యవస్థలో. అప్పుడు ఏమవుతుంది, అప్పుడు టీచర్లు కూడా నువ్వు ఆయనకి కూడా చెప్పు, ఆయనకు ఆల్రెడీ 30 వస్తున్నాయి, ఆయనకు 60 వచ్చినాయి అనుకో, మీ క్లాస్ యావరేజ్ పెరుగుతుంది, మన టోటల్ యావరేజ్ పెరుగుతుంది, స్కూల్ యావరేజ్ పెరుగుతుంది. అర్థమైంది? స్కూల్ యావరేజ్ అప్పుడు అందరికి ఇవ్వచ్చు కదా. ఇట్లాంటివి చేసినప్పుడు మీరన్న కంపాషన్ వస్తుంది, షేరింగ్ వస్తుంది, కేరింగ్ వస్తుంది. ఒక పిల్లగాడు ఇంకో పిల్లగానికి చెప్తాడు, ఎందుకంటే మనం గెలవాలిరా, మా పాత క్లాస్ వాళ్ళకంటే మనకు ఎక్కువ మార్కులు రావాలి, మనం ఏం చేద్దాం ఇగో ఇక్కడ రా అని చెప్పి చెప్పే గుణం పెరుగుతుంది. షేరింగ్ ఉంటుందా లేదా? ఇప్పుడు ఈత రానోన్ని నేను ఫస్ట్ రావాలనేది ఉండదు. అప్పుడు ఆ మునిగేటోని పట్టుకొని తెస్తాడు బాగా ఈదెట్టోడు. ఈడేమవుతుంది, బాగా ఈదెట్టోడు అస్సలు పట్టించుకోడు, యావరేజ్ వాడన్నా పట్టుకొస్తాడు మునిగేటోని, సగం ఈత వచ్చినోడు. ఈ టాప్ ఈత వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, నేను ఒడ్డు మీదకోవాలని చూస్తాం.
ఫస్ట్ వెళ్ళాలని చూస్తాం.
ఇది అవుతున్నది ఇప్పుడున్న సిస్టంలో. అందుకే మానవత్వానికి ఎడ్యుకేషన్కి సంబంధం లేదు అన్నప్పుడు మనుషులు ఎట్లా తయారవుతారని నేను ప్రశ్న. ఉన్నది ఏడేమన్నా మానవత్వానికి ఎడ్యుకేషన్కి సంబంధం?
అట్లా ఉంటే వారసే కాదు సార్,
మీకు మానవత్వం కావాలన్నా వద్దా అది చెప్పండి.
మానవత్వమే ముఖ్యం.
కుక్కత్వం అయితే మంచిదే కదా, కుక్కను ఎవరన్నా తిట్టుకుంటారేమో రోడ్డు మీద అరుస్తే కరుస్తే కానీ, బట్ అదర్వైజ్ కుక్కత్వం మంచిదే కదా, పిల్లత్వం మంచిదే కదా, కాకత్వం మంచిదే కదా, అన్ని జీవాల తత్వాలు అత్వాలు అన్నీ మంచియే కదా. మరి మానవత్వానికి ఏమైంది ఈరోజు?
మంట కలిసింది.
మనిషిలాగుందా? మనిషి అనే జీవి అసలు ఉంటుర్రా? సరే ఈడున్న వాళ్ళ దాంట్లో నేనే హయ్యెస్ట్ మనిషి అని చెప్పుకోమందాం నన్ను బై డిక్లరేషన్, అందరికంటే మంచి మనిషి నేనే, 100కు 100 మార్కులు ఇచ్చేది అంటే మానవత్వానికి నాకే ఇవ్వాలని ఇప్పుడు అనుండి నేను చెప్తా. మీరు బయట చెప్పుకుంటే నవ్వుతారు ఉల్టా. ఈడ అనొచ్చేమో నా ముందట జరసేపు అన్న, చూడు నేను ఎట్లున్నా మనిషి లెక్క లేనా అంటే, ఏ జీవి చూసినా మనం మనిషి అనుకో తెలుసా. ఇన్ని అవతారాలు వేస్తాం, రోజు ఒక అవతారం ఇష్టం మనం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టైల్లో కనబడితే అది కన్ఫ్యూజ్ అవుతుంది పొద్దుగాలు లేచి. అరే రాత్రి మేడం బాగానే ఉండే ఇవాళ ఇట్లుంది, సారు బాగానే ఉండే ఇవాళ ఏమో ఇట్లా, ఈ సెంటు కొట్టకుంటే నా హెల్త్ బాగుంటుంది అనుకుంటే లేదా? మనకు ఐడెంటిటీ కూడా లేదు.